అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పగిడ్యాల మండలంలోని muchhumarri గ్రామంలో ఎనిమిది సంవత్సరాల చిన్నారిపై అత్యాచారం చేసి హత్య చేసి కేసీ కెనాల్లో వేయడం అనేది జరిగిందని బాలుర్లు చెప్పడం జరుగుతూ ఉంది. వాటిపైన పోలీస్ యంత్రాంగం వివిధ రూపాల్లో విచారణ చేస్తూ ఉన్నాము. వారు చెప్పిన విధంగానే కేసీ కెనాలు ఇతర ప్రదేశాల్లో పరిశీలిస్తూ ఉన్నాము. సిఆర్ఎఫ్ బృందాలతోటి పరిశీలన చేస్తూ ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. రోజులు గడుస్తూ ఉన్నా ఆ చిన్నారి మృతదేహం ఎక్కడ ఉండేది నేటి వరకు బయటపడే పరిస్థితి అనేది లేదు. కాబట్టి ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాము, వాసంతే కాకుండా ఐదు సమ ఐదు నెలల చిన్నారిపై ఉయ్యాల్లో పండుకుంటే ఆ చిన్నారిని కానీ మానభంగం చేసేటువంటి పరిస్థితి అనేది నెలకొందా ఉంది. ఈ మధ్యకాలంలో మహిళలపై, బాలికలపై, చిన్నారులపై అఘాయిత్యాలు అనేది, అత్యాచారాలు అనేది రోజు రోజు పెరుగుతూ ఉంది. కాబట్టి వీటి నియంత్రణకు ప్రభుత్వం ఎన్ని రకాల చట్టాలు తీసుకొని వచ్చినా వీటిని మాత్రం నియంత్రించేటువంటి నియంత్రణ చేసేటువంటి పరిస్థితి అనేది లేకుండా పోతూ ఉంది. కాబట్టి తక్షణమే విద్యార్థులకు కానీ, చిన్నారులకు కానీ, బాల బాలికలకు కానీ ఈ చట్టాలపై అవగాహన కల్పించాలి. సోషల్ మీడియాలో అదేవిధంగానే వెబ్సైట్లో ఉన్నటువంటి ఫోన్ వీడియోస్, వివిధ రకాల వెబ్సైట్లను ప్రభుత్వం స్పందించి వాటిని రద్దు చేయాలి. రద్దు చేసి విద్యార్థులకు, చిన్నారులకు, బాలులకు ఇలాంటివి దగ్గర ఉండకుండా సెల్లులు దానిపైన దూరంగా పెట్టాలి. అదేవిధంగా తల్లిదండ్రులు కానీ విద్యార్థులకు, పిల్లలకు, బాలులకు అవగాహన అనేది కల్పించాలి. ఈ విధంగా చేస్తే చట్టాలు కఠినంగా ఉంటాయి, ఇబ్బందులు గురి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలి, కానీ ఇలాంటి పరిస్థితులు అనేవి చేయకూడదు, అదేవిధంగా ఉండాలని చెప్పేసి కానీ చెప్తా ఉన్నాము. ఈరోజు సంగమేశ్వరంలోని చెప్పేసి ఇతర చోట్ల అని చెప్పేసి చిన్నారి వాసంతి కోసం గాలింపు చర్యలు చేపడతా ఉన్నారు. కానీ నేటికి ఆ బాలిక మృతదేహం అనేది దొరకలేదు. కాబట్టి తక్షణమే ఆ మృతదేహం ఎక్కడ ఉండేదని చెప్పేసి మరింత విస్తృతంగా పరిశీలన చేసి ఆ మృతదేహాన్ని బయట తీయాలి. అదేవిధంగా వాసంతి కుటుంబానికి పది లక్షల ఎక్స్గ్రేసియా చెల్లిస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వం అనేది చెప్తా ఉంది. పది లక్షలు కాదు, ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా చెల్లించాలి. వారి కుటుంబానికి ఐదు ఎకరాల పొలం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి వారి కుటుంబానికి పూర్తిగా అండదండలు ఉండాలని చెప్పేసి ఈ వాసంతి కేసులో అనేది మిస్టర్గా మారింది. దీనిలో ఎంత పెద్ద బల నాయకులు ఉన్నా, రాజకీయ నాయకులు ఉన్నా ఆ హత్య వెనుకలో ఉన్నటువంటి వారందరినీ బయటకు తీసి ప్రభుత్వ పరంగా ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలన్నీ అమలు చేసి దోషులకు కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గం పైడాల మండలంలోని muchhumarri గ్రామంలో ఏడవ తారీఖున తొమ్మిది తొమ్మిది ఏండ్ల బాలికపై అత్యాచారం చేసి మైనర్ బాలులు ఒక ఎత్తిపోతల పథక కాలువలో వేయడం జరిగింది. అయితే ఏడవ తారీఖు నుంచి ఇంతవరకు ఎన్ని బృందాలు వచ్చి ఎంక్వైరీ చేస్తున్నా కూడా ఇంతవరకు బాడీ అనేది లభ్యం కానటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు హోమ్ మినిస్టర్లు, సీఎంలు, రాష్ట్ర ప్రభుత్వం మైనర్లపై మైనర్లపై బాలికలపై అదే అత్యాచారాలు అరికట్టాల్సింది పోయి ఈరోజు మీకు న్యాయం చేస్తామని చెప్పి అమౌంట్ డిమాండ్ చేసి వాళ్ళను మభ్యపెట్టడానికి ఒక అమౌంట్ అమౌంట్ అనేది డిమాండ్ చేస్తుందేమో అని ఈ యొక్క ఊహాగానాలతో ఈరోజు మేము మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి సమస్యలు అనేటివి ఏడవ తారీఖు జరిగినటువంటి వాసంతిపై జరిగినటువంటిదే కాకుండా అదే మరనాడు కూడా మళ్ళీ ఏర్పేడు ఒక అనే గ్రామంలో కూడా ఐదు నెలల పాపపై అరవై ఐదేండ్ల వృద్ధుడు అత్యాచారం అత్యాచారం చేయడం అనేది జరిగింది. ఇలా ఎన్ని జరుగుతూ ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకుండా వారికి న్యాయం చేయకుండా ఉండడం అనేది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అత్యాచారాలపైన విఫలమైందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇలాంటివి మరలా జరగకుండా ఉండాలంటే విద్యార్థులకు, అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలకు మంచి అవగాహన సదస్సులు అనేటివి ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి ఆ యొక్క జరి అలా జరిగి అలా జరిగితే ఆ యొక్క పాలు అలా అత్యాచారాలకు పాల్పడితే ఏ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటామనేటివి దానిపైన కూడా చెప్తే కొంతవరకు యువతకు కానీ అదేవిధంగా గ్రామాల్లో కానీ కొంతవరకు ఈ యొక్క అత్యాచారాలపైన అరికట్టవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి వాసంతి కుటుంబానికి కూడా ప్రభుత్వం పది లక్షలే అమౌంట్ ఇస్తామని చెప్పడం కాకుండా ముప్పై లక్షలు మనం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా వాసంతి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలని కూడా మనం ఈ యొక్క రోజు వాసంతి కుటుంబంగా అండగా నిలబడి డిమాండ్ చేయడం జరుగుతుంది. వాసంతి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ప్రజా ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
పగిడ్యాల మండలము muchhumarri గ్రామంలో ఎనిమిది ఏళ్ల అమ్మాయిని మానభంగం చేసి హత్య చేసి ఇంతవరకు చేసిన వారు కూడా మైనర్లే అని చెప్తున్నారు. మళ్ళీ తప్పించుకోవడానికి ఆ మైనర్లకు ఎంత అటు అంటే ఆలోచన ఉంది, దాని వెనుకల ఎవరున్నారు, దీన్ని ప్రభుత్వం ఛేదించలేకపోయింది అంటే అది ప్రభుత్వం విఫలంగా ఛాలెంజ్గా తీసుకొని దాన్ని ఛేదిస్తే ప్రభుత్వానికి కూడా ఒక గుర్తింపు, ఒక ఒక ఇది ఉంటుంది. అలాంటి సంఘటనలు జరగకుండా హోమ్ మినిస్టర్ గారు వచ్చి ఈ యొక్క సమస్యను తొందరగా చర్య తీసుకొని వాళ్ళకు తగిన న్యాయం చేయాలని మా ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాంటిది వాళ్ళకు తగిన న్యాయం జరగకపోతే సమస్య ఉధృతం చేయడానికి ప్రజా సంఘాలు ఒక తాటి మీదకి రావడానికి వెనుకాడము.
అదేవిధంగా ఆరు నెలల చిన్నారిని కూడా ఈ విధంగా చేసినారు అనే సంఘటనలు బయటకు వస్తున్నాయంటే ఈ సమాజం ఎటు పోతుందో తెలియని పరిస్థితి ఉంది. మళ్ళా దీని మీద ప్రభుత్వం తగిన కఠిన చర్యలు తీసుకొని యువతను మంచి భయంతో మానుకోవడానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్తూ మా ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.